అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష కేసీఆర్ గారు చుట్టున్నటువంటి కొందరు వ్యక్తులు తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష ప్రజలకు ఒక దారిదీపంగా నిలవాలి పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందనే విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి ఈ మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష మరి కక్ష నన్ను ప్రశ్నించినందుకు పార్టీ నుండి బయటకు పంపించారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష అధ్యక్ష మొదటి సంవత్సరం నుంచే రాష్ట్ర స్థాయి నిర్ణయాలలో ఎక్కడ కూడా నా పాత్ర లేకుండా కట్టుబడి చేసినారు అధ్యక్ష ఇవాళ ఆనాడు బాధపడ్డా ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ధర్నా చౌక్ రద్దు చేయడం అనేటటువంటిది ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడంలో మొదటి మెత్త అధ్యక్ష ఆనాడు ఇంటర్నల్ గా ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా రాష్ట్రం వచ్చింది ఇప్పుడు ధర్నాలు ఎందుకు దరఖాస్తులు లేవు ధర్నాలు లేవు అన్ని పనులు చేసి పెడతామని చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది అధ్యక్ష అట్లానే రైతులకు జరిగినటువంటి అక్రమ అరెస్టుల అధ్యక్ష ఇవాళ ఒక్కొక్క దగ్గర నుంచి రైతులు మాట్లాడుతూ ఉంటే బాధ తట్టుకోలేకపోతున్నాం అధ్యక్ష అదే విధంగా పార్టీలో జరుగుతున్నటువంటి అవినీతి అధ్యక్ష ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎప్పటికప్పుడు నేను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష అమరజ్యోతి నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష సెక్రటేరియట్ నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష కలెక్టరేట్లలో కూడా తీర అవినీతి జరిగిన మాట ముమ్మాటికి వాస్తవం అధ్యక్ష దీనికి పెద్ద ఉదాహరణలు సిద్దిపేట సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్లు రెండు వచ్చినటువంటి మొదటి వర్షానికే రెండు కూడా మునిగిపోయినాయి అధ్యక్ష ఆ విజువల్స్ అందరం కూడా మనం చూడడం జరిగింది ఇక సిద్దిపేట సిరిసిల్లలో కట్టిన కలెక్టరేట్లకే దిక్కు లేకపోతే మొత్తం రాష్ట్రంలో కట్టినటువంటి అన్ని బిల్డింగ్లు ఎట్లుంటాయన్న విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి అధ్యక్ష ఒక పక్క నిజం మాట్లాడే వాళ్ళను సూటిగా మాట్లాడే వాళ్ళను ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను రిస్ట్రిక్ట్ చేయడమే కాకుండా అధ్యక్ష ఉద్యమకారుల విషయంలో తీర నిర్లక్ష్యం గురైంది అధ్యక్ష అనేక సందర్భాల్లో నేను పార్టీ నాయకులని పెద్ద నాయకులను కూడా అనేక సందర్భాల్లో అడిగిన అధ్యక్ష వేరే విధంగా సహకరించకపోతే వేరే విధంగా వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతే కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనిషికి పది లక్షలు ఇద్దాం ఎక్కడోళ్ళక్కడ సెటిల్ అయిపోతారు అధ్యక్ష అని కూడా అడిగినాం అధ్యక్ష అది కూడా చేయలేదు నలభై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని గర్వంగా మనం చెప్పుకుంటున్నాం ఉద్యమకారులు కాన్షియన్స్ వెయ్యి మంది కూడా ఉండరు ఆ వెయ్యి మందిని పట్టుకుంటే ఇంకో లక్ష మందికి ఎక్కువైతుంది వాళ్ళకు ఇస్తే సింపులాగుంటది గౌరవంగా ఉంటదని అనేక సందర్భాల్లో చెప్పిన అధ్యక్ష అది కూడా అరవై తొమ్మిదిలో పనిచేసినటువంటి ఉద్యమకారులు వాళ్ళ స్ఫూర్తిని తీసుకొనే మనం ముందుకెళ్ళినామని చెప్పి మనం చెప్పుకున్నాం అధ్యక్ష